హాయ్ అందరికీ నమస్కారం. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా పొద్దున్నే మా అందరికీ నచ్చే పబ్బియ్యం తిని బయలుదేరాము. అదేంటో సినిమా చూస్తున్నప్పుడు ఏదో తినాలి అని అనిపించినట్టుగా బస్ ఎక్కినాక కూడా ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తుంది. అందుకోసం అలా క్రాయిజాంట్లో ఎగ్ వర్షన్ కూడా దొరుకుతాయి. నేను గ్రీన్ డాట్ చూసుకొని ఎగ్ లేనిది కొనుక్కున్నాను.
పాప అప్పుడు ప్రెగ్నెన్సీలో అలవాటయ్యి అడపదడప అలా ఇష్టంగా తినేస్తూ ఉంటాను. ఈ మధ్య కొంచెం తక్కువ చేశాను, కానీ ఒకప్పుడైతే కొన్ని తెచ్చుకొని ఇంట్లో రెడీగా పెట్టుకొని అప్పుడోటి అప్పుడోటి తినేదాన్ని. పేరుకి నాకు ఇష్టమని తెచ్చి పెట్టుకుంటాను ఇంట్లో, కానీ పిల్లలు కూడా తినేస్తుంటారు నా పేరు చెప్పుకొని హ్యాపీగా. చూసారా, బస్సులో అలా ఆకలి వేసింది. బస్సు దిగిన తర్వాత మళ్ళీ ఆకలి వేసింది. ఒక వెజ్ హోటల్ చూసుకొని అలా పేరుకి ఆకలి కానీ పిక్నిక్ చేసినట్టే అనిపిస్తుంది కదా కొంచెం. చెప్పాలంటే లాస్ట్ టైము బస్సు దిగాక మెట్రో స్టేషన్లో ఆకలి వేసి ఫ్రాంకీ తింటే నాకు అస్సలే నచ్చలేదు. అందుకోసమని ఈసారి కొంచెం టైం తీసుకున్నా మంచిది అని చెప్పి ఒక వెజ్ హోటల్ తీసుకొని ప్రశాంతంగా తిన్నాం. ఇంకా తొందర ఏముంది, హైదరాబాద్ అయితే రీచ్ అయ్యాం, ఇంటికి నెమ్మదిగా రావచ్చు అన్న భావంతో. సో మొత్తానికైతే హన్మకొండ నుంచి హైదరాబాద్కి ఎంత టైం పట్టిందో, హైదరాబాద్లో దిగిన తర్వాత మళ్ళీ మాకు ఇంటికి రావడానికి అంత టైం పట్టింది అంతా కలుపుకొని.
పండగ ప్రభావమేమో మెట్రోలో చాలా సీట్స్ ఖాళీగా ఉన్నాయి, ఆశ్చర్యం వేసింది. ఉప్పల్ నుండి మెట్రో ఎక్కి ఎన్నోసార్లు ప్రయాణం చేసినా ఇలా ఓయూ సరౌండింగ్స్లో ఉన్నప్పుడు ఎక్కువ గమనించలేదు బయట. ఈరోజు అక్కడ ప్లే గ్రౌండ్స్, గ్రీనరీ అంతా చూసి ఆహా ఇదంతా ఓయూ క్యాంపస్ అయి ఉంటుంది, భలే అనిపించింది. గ్రీనరీ అయితే సూపర్ ఉంది అసలు. ఈ మెట్రోలో చూడండి డోర్స్ దగ్గర ఎవరూ లేరు. అమీర్పేటలో మారిన తర్వాత చూడండి అసలు మాలాగే అందరు ట్రావెల్ చేసి వస్తున్నారు. ఫుల్ సూట్ కేసులే సూట్ కేసులు ట్రైన్ నిండా, I mean metro నిండా.
Two zero eight zero seven two three and seven double eight or visit
and నేను వీడియోలో కొంచెమే కవర్ చేశాను బయట వ్యూ, కానీ ఆ సన్ వ్యూ ఉంది కదా ఈవినింగ్ చాలా బాగుండే.
తరువాతి స్టేషన్ ఇండియన్.
చూసారా, వచ్చేసరికి ఇంటికి రాత్రి అయ్యింది. మధ్యాహ్నం ఒకటింటికేమో స్టార్ట్ అయ్యాం హన్మకొండలో. మీరు కూడా వెకేషన్ నుండి ఇంటికి.